దీంట్లోకి ఎలా వచ్చానంటే ప్రోడక్ట్ మా బాబుకి కాళ్ళు పగులు ఉండేయండి. కాళ్ళు పగులు ఉండి హాస్పిటల్కి వెళ్ళినా సరే అంటే మేనరికాలు ఉంటాయి కదండి, అలాగా వచ్చిందేమో అనుకునేవారు. దానివల్ల ఏమైందంటే ఒక కాళ్ళు పగులు తీసుకెళ్తే స్పాట్లో 20,000 బిల్లు వేసారండి. అంటే ఎంఆర్ఐ స్కాన్ చేస్తే ఎంత అవుతుందండి? 10,000 అవుతుందండి. తర్వాత ఏమన్నా బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందేమో అని టెస్టులు చేయించాను. అలా 20,000 బిల్లు అయిందండి. అంటే కాకినాడ బెజవాడ కామరాజ్ హాస్పిటల్ తీసుకెళ్ళానండి. మా బాబు అంటే డబ్బు ఉన్నదని కాదండి, కానీ పిల్లల విషయాలు ఎవరైనా కేర్ తీసుకుంటారు కదండి. అప్పవన సుబ్బవన కానీ పిల్లలు అయితే బాగా చూసుకోవాలని అనుకుంటారు. అయితే హాస్పిటల్కి ఎలా పెద్ద హాస్పిటల్కి తిప్పాను తప్ప ఎప్పుడు కూడా చిన్న చిన్న హాస్పిటల్ తీసుకెళ్ళలేదండి. కాకపోతే వెస్టేజ్ ఒక 150 రూపాయలు క్రీమ్తో మాత్రం మా అబ్బాయికి క్యూర్ అయిందండి. అంటే వేలు వేలు వేసింది ఎక్కడండి, ఒక 150 రూపాయలు క్రీమ్ ఎక్కడండి.
Cream.
కాకపోతే అక్కడ ఏంటి ప్రొడక్ట్లో దమ్ము ఉండబట్టి రిజల్ట్ వచ్చింది. అదేండి ఈ మంత్ స్టార్ అవి ఒక 2 ఎల్ఓబీలతో 50,000 చెక్ తీసుకోవాలనుకుంటున్నాను.
Okay, all the best madam.
Congrats madam.
Okay, all the.